తనుజ తనదైన శైలిలోని మళ్ళీ పవన్ మీద విరుచుకుపడింది. అదే అప్పుడే కాదు, తనుజ తన నామినేట్ చేసింది. తన నామినేట్ చేసేటప్పుడు పవన్ నామినేట్ చేసింది, రెండోది సంజన నామినేట్ చేసింది. అప్పుడు కూడా మిగతా వాళ్ళందరూ కూడా నామినేట్ చేసేటప్పుడు కాస్త నవ్వు వచ్చింది. సుమన్ నామినేట్ చేసినప్పుడు వెళ్ళి పీక్ వెళ్ళింది, రీతు నామినేట్ చేసినప్పుడు కూడా సుమన్ చేసే బిహేవియర్ పీక్ వెళ్ళింది. కానీ తనుజ నామినేట్ చేసినప్పుడు మాత్రం అవతల ప్రత్యర్థులు నవ్వు రాలేదు, ఇవతల ఈమె నవ్వలేదు. మొత్తానికి ఏంటంటే నామినేషన్ అనేది కూడా ఆమె చాలా సీరియస్గా తీసుకుని గొంతు రేజ్ చేసి అరిచి మళ్ళీ పెద్ద చిరాకు, ఇంత అంత చిరాకు ఫేస్ పెట్టలేదు. ఇది నేను ప్రత్యేకించి ఆమె దుమ్మెత్తిపోయడం అని కాదు, నిజంగా ఎపిసోడ్ చూసాక అది కాదు అని మీరు చెప్పండి, కింద కామెంట్లో నన్ను కామెంట్ చేసే కన్నా అది కాదు అని చెప్పండి. మొత్తానికి ఆమె చిరాకు ఫేసు అరుపులు చూపించిన తర్వాత ఆఖరికి కామెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంకోటి చెప్తున్నాను, ఆమె కూడా ఆఖరికి సంజనతో కూర్చొని నేను బాగా అరిచేశాను, బాగా చిరాకు అయ్యాను, అమ్మకి అది ఇష్టం లేదు, అమ్మ చూస్తే తిడుతుంది అంటూ సాక్షాత్ ఆమె ఒప్పేసుకుంది, నేను చిరాకు పడ్డాను, నేను అరిచాను అని. కానీ వాళ్ళ అభిమానులు మాత్రం ఒప్పుకోరు, కిందేమో ఏదో రాస్తారు కామెంట్లు అభిమానులకి.